వార్తల వివరాలు చూస్తే, కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట పట్టణంలోని తల్లి ఇద్దరు పిల్లల దారుణ హత్యతో పట్టణం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. స్థానికులు, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సామర్లకోట సీతారామ కాలనీలో ఆదివారం తెల్లవారుజామున నైట్ డ్యూటీ పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వచ్చిన ధను ప్రసాద్ భార్య ఎంత పిలిచినా బయటకు రాకపోవడంతో గోడదూకి చూడగా భార్య మూలపర్తి మాధురి, కుమార్తెలు పుష్పకుమారి, జెస్సీ రక్తపు మడుగులో పడి ఉండటాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పెద్దాపురం DSP Srihariraju, Samarlakota CI Krishna Bhagavan, Kakinada clues team, dog స్క్వాడ్లు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు. డాగ్ స్క్వాడ్ ఇంటి వెనుక మార్గం నుండి వెనుక వీధిలో ఉన్న కన్స్ట్రక్షన్ బిల్డింగ్ వద్ద ఆగింది. కాకినాడ జిల్లా ఎస్పీ బిందుమాధవ్ ఘటనా స్థలాన్ని పరిశీలించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ సామర్లకోట సీతారామ కాలనీలో 3 హత్యల సమాచారం వచ్చిందని, దీంతో వివరాలను సేకరిస్తున్నామని, హత్యకు గల కారణాలను విశ్లేషిస్తున్నామని, మరిన్ని వివరాలను ఇన్వెస్టిగేషన్ తర్వాత చెప్తామని తెలిపారు.
790. రెండు పోలు వయసు 50 సార్. Yes sir. Christians, Hindu. ఉంటుంది, లోపల గడెట్టు ఉంటుంది. అవతల తలుపు తీరు ఎప్పుడు అవతల తలుపు లాక్ తీసేసి ఉంటుంది. లోపల నుంచి లాక్ తీసి ఉంటుంది తాళాలు గుర్తుతోటి. డ్రైవర్ బాబు ఇప్పుడే డ్యూటీ తెచ్చారు. నేను అగాల కోసం తాటికెళ్ళి ఆ టిఫిన్లు తెచ్చారు అక్కడే.
ములపర్తి ధనుప్రసాద్ గారి వైఫ్ ములపర్తి మాధురి గారు, అట్లనే వాళ్ళ ఇద్దరు ఆడపిల్లలు, చిన్నపిల్లలు 6 years and 8 years వాళ్ళ ఇంట్లో చనిపోయి పడిపోయి ఉన్నట్టుగా కనిపించారని వాళ్ళ హస్బెండ్ చుట్టుపక్కల నైబర్స్కి నోటిఫై చేస్తే పోలీస్ వచ్చి వెరిఫై చేయడం జరిగింది. వచ్చేసరికి మాధురి గారు అట్లనే వాళ్ళ పిల్లలు ఇద్దరు చనిపోయి పడిపోయి ఉండటం కనిపించింది. ఎవిడెన్స్ గ్యాదర్ చేస్తున్నారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ కూడా వచ్చాయి. Investigation is going on. Once it is detected, will notify.